Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య అప్పుతో తన ప్లాన్ అంతా చెబుతుంది. వెంటనే వెళ్ళి నువ్వు చిత్రకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి తీసుకురా అని చెప్పడంతో అలాగే అక్క నేను తీసుకొస్తాను అని అప్పు అంటుంది. ఇంకా తర్వాత పెళ్లి మండపంలో రాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. పంతులు గారు ముహూర్తం దగ్గర పట్టి పడింది, తాళి కట్టండి అని చెప్పి తాళి చేతికి ఇవ్వడంతో గజగజ చేతులు వణికిపోతాయి రాజుకి. నాకెందుకు ఈ అగ్ని పరీక్ష, అంతకు ముందు ఇక ఈ కళావతి మెళ్ళో తాళి కట్టాలి అన్నప్పుడు కూడా నాకు ఇలాగే అనిపించింది, కానీ ఇంత బాధ అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ చిత్రమెళ్ళలో తాళి కట్టాలంటే నాకు అసహ్యంగా ఉంది. కానీ తప్పని పరిస్థితి. ఈ కావ్య పెళ్ళి ఆపుతుందేమో అని ఎంతో ఆశ పెట్టుకుంటే ఈ కళావతి ఇలా చేసిందేంటి? ఈ పెళ్ళి నేను చేసుకోవడం ఇష్టం లేదు, కళావతియే నా భార్య, ఇంకొక అమ్మాయి మెడలో నేను తాళి కట్టలేను అని బాధపడుతూ ఉంటాడు. ఇక చిత్ర సంబరపడిపోతూ ఉంటుంది. కళ్ళతో కళ్ళు ఎగరేసి రెప్పలు ఇలా అంటుంది రాజుతో, ఏంటి అలా చూస్తున్నారు, నా మెడలో తాళి కట్టండి, ఇక నేను మీ భార్యని అయిపోయినట్టే అని అనడంతో ఛీ అని అసహించుకుంటాడు రాజ్. ఇక అపర్ణ, ఏంటి రాజ్ అలా చూస్తూ నిలబడ్డావేంటి, పంతులు గారు చెబుతున్నారు కదా తాళి కట్టు అని అనడంతో ఇంతలోపు సుభాష్ ఆపండి, ఈ పెళ్ళి ఆపండి అని అంటాడు. అదేంటండి పెళ్ళి ఆపమంటున్నారేంటి, అంతా తెలిసి ఇంతాక వచ్చాక పెళ్ళిని ఆపడం భావ్యం కాదు, పెళ్ళి జరిగే తీరాలి అని అపర్ణ అంటుంది. ఇప్పుడు పెళ్ళి నువ్వు ఎందుకు చేస్తున్నావు? ఆ బిడ్డకు తండ్రి రాజనే కదా, ఆ బిడ్డకు న్యాయం చెయ్యాలనే కదా నువ్వు తనకిచ్చి రాజుకి పెళ్లి చేస్తున్నావు. కానీ ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు, అందుకని పెళ్ళిని ఆపమంటున్నాను అని అనగానే ఇక అపర్ణ ఏమంటున్నారండి, రాజ్ బిడ్డ కాదా? మరి తన బిడ్డ కాకపోతే తనెందుకు తల వంచుకొని ఆ బిడ్డ నా బిడ్డే అని చెబుతాడు? ఆ బిడ్డ నా బిడ్డ, దానికోసం నేనేమైనా చేస్తాను, నా రక్తం అని రాజ్ ఎందుకన్నాడు? మీరేదో దాస్తున్నారు, మీరేదో మాయ చేస్తున్నారు, ఈ విషయం మీకు ముందే తెలుసా? తెలిస్తే నాకెందుకు చెప్పలేదు అని ఇక రకరకాలుగా అపర్ణ అడుగుతూ ఉండగా ఇక సుభాష్ నిజం చెప్పేసి నా కొడుకుని కాపాడాలి, నా కొడుకుని కావ్యను ఒక్కటి చెయ్యాలి అని అనుకొని చెప్పేయబోతూ ఉండగా ఇంతలోపు అప్పు ఒక వ్యక్తిని తీసుకొస్తుంది. భయ్యా లోపలికి వెళ్ళి అసలు ఏం జరిగిందో అంతా చెప్పు అని అనగానే ఇక ఒక అజ్ఞాత వ్యక్తి అక్కడికి వస్తాడు. నన్ను క్షమించండి, నేను ఎవరో అని ఆశ్చర్యపోయి చూస్తున్నారు కదా, నేను ఎవరో కాదు, ఆ పెళ్లి పీటల మీద పెళ్లి కూతురుగా కూర్చుందే తను ఎవరో కాదు, తను నా భార్య అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి తను నీ భార్య అని అంటే, ఆ అవును తను నా భార్య, తనకి నాకు పెళ్ళైంది, మాకు ఓ పాప కూడా ఉంది. నాతో జీవితం తనకి నచ్చక, పల్లెటూరు జీవితం తనకి ఇష్టం లేక సిటీల్లో సినిమాల్లో నటిస్తానని చెప్పి నన్ను ఒప్పించి తను సిటీకొచ్చింది. కానీ మమ్మల్ని మోసం చేసి ఇక్కడ పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోవాలనుకుంటుంది అని జరిగిందంతా వాళ్ళతో చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. ఇక అపర్ణ, ఏయ్ ఏంటిది తను చెప్పేది నిజమా అని అనగానే మౌనంగా తల దించుకొని ఉంటుంది ఇక చిత్ర. ఇక తరువాత తన పేరు మాయ కాదు చిత్ర, కావాలంటే ఈ ఫోటోలు చూడండి, మా పాపని ఎత్తుకొని తను ఎలా ఉందో చూడండి, ఇది మా పెళ్లి ఫోటో, ఇది తన శ్రీమంతం ఫోటో, ఇది మా పాప పుట్టినరోజప్పుడు దిగిన ఫోటో అని చాలా ఫోటోలు చూపించడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది, ఏంటిది, ఓ బిడ్డ తల్లిని మళ్ళీ ఇంకో బిడ్డ తల్లిని చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? తనకి పెళ్ళయ్యి భర్త ఉండి ఓ బిడ్డకు తల్లి అని తెలీదా నీకు? తెలిసిన కళ్ళు మూసుకుపోయి మరో బిడ్డకి తండ్రివయ్యావా అని ఇక అపర్ణ రాజుని అనడంతో ఇక చిత్ర, అమ్మో ఈ విషయం నా భర్తకి తెలిసిపోయింది, ఇప్పుడు ఈ బిడ్డకి తల్లిని నేను అంటే ఖచ్చితంగా నన్ను ఏలుకోడు, నన్ను కాపురానికి కూడా తీసుకువెళ్ళడు. ఓ పక్కన వీళ్ళింటికి కోడలిగా నేను అవ్వలేను, ఇంకో పక్క నా కన్న కూతురికి నాకు దూరం నా భర్త చేసినా చేస్తాడు అని చెప్పి, ఆంటీ క్షమించండి, ఆ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు, రాజుకి నాకు ఏ బిడ్డ పుట్టలేదు, అసలు రాజుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఏదో డబ్బుకి ఆశపడి ఈ ఇంటికి నేను వచ్చాను, అంతేకాని మా ఇద్దరికి ఎలాంటి శారీరక సంబంధం లేదు. మీరు గొప్ప ఇంటి వారని మీ ఇంటి కోడలిని అవ్వాలని నేను ఆశపడ్డాను, డబ్బు మీద వ్యామోహంతోనే ఇలా చేశాను, రాజుకి ఏ పాపం తెలియదు, నన్ను క్షమించి వదిలేస్తే నా భర్తతో నేను వెళ్ళిపోతాను, నన్ను క్షమించండి, వీళ్ళ దగ్గర డబ్బు గుంజాలనే ఇలా చేశాను కానీ మీకు మన కూతురికి అన్యాయం చేయాలని కాదు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు నా జీవితంలో ఏ తప్పు చేయను, నన్ను నమ్మండి అని చెప్పి ఇక భర్తతో పాటు వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి, ఏయ్ ఆగు, ఎందుకు ఇలా చేశావు? నీ మానాన నువ్వు వచ్చి ఇలా నీ మానాన నువ్వు వెళ్ళిపోయి ఎవరి జీవితాలు నాశనం చేయాలనుకున్నావు? ఎవరు నిన్ను పంపారు అని ఇక ఇందిరాదేవి అనడంతో ఇక రుద్రాని చెప్పొద్దు, చెప్పావంటే చంపేస్తాను అని సైగ చేసి చెప్పడంతో నన్ను ఎవరు రమ్మని చెప్పలేదు, నేనే మీ మే మీ ఇంటి డబ్బు మీద కన్నేసి ఇలా చేశాను, దయచేసి నన్ను వదిలేయండి అని అంటుంది. ఇక ఆ తరువాత ఇందిరాదేవి అపర్ణతో ఇలా అంటుంది, అపర్ణ, ఆ బిడ్డ తండ్రి రాజని అనుకొని నీకు నువ్వుగా భ్రమపడి పెళ్లి చేయాలనుకున్నావు. కానీ ఆ బిడ్డ రాజు బిడ్డ కాదని తేలింది కాబట్టే పెళ్లి ప్రస్తావన ఇక్కడితో ఆపే, ఈ పెళ్లిని ఆపేసి ఈ విషయాన్ని నువ్వు వదిలిపెట్టు అని అంటుంది. ఇంకా అప్పుడు ఈ పెళ్లి అయితే ఆగిపోయింది. ఆ బిడ్డతో రాజ్కి సంబంధం లేదు అని తేలింది. కానీ ఆ బిడ్డతో ఎవరికి సంబంధం ఉంది అది తేలాల్సి ఉంది. చెప్పు రాజ్, చెప్పు, ఆ బిడ్డని నీ బిడ్డగా ఎందుకు తీసుకొచ్చావో, నీ జీవితాన్నే పణంగా ఎందుకు పెట్టాలని చూశావో చెప్పు రాజ్, చెప్పు. ఇంత జరుగుతున్నా ఇంకా చెప్పకుండా ఎందుకు ఇలా చేస్తున్నావో, నీ జీవితాన్నే త్యాగం చేసేదాకా వచ్చావు అంటే అది ఎంత భయంకరమైన నిజమో నాకు అర్థమవుతుంది. ఎంత భయంకరమైనదైనా నువ్వు నాకు ఈరోజు చెప్పే తీరాలి. నా మీద ఒట్టేసి ఏం జరిగిందో చెప్పు అని ఇక అపర్ణ అనడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరగబోతుంది? అపర్ణకి ఎవరు ఆ నిజం చెబుతారు? ఇంకా నిజం తెలుసుకున్న తరువాత కావ్య గొప్పతనం తెలుసుకొని నా ప్రాణాలు కాపాడడం కోసం నా కోడలు కావ్య తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిందా? తన ముందు నా పెద్దరికం ఓడిపోయింది, తన ముందు నేను ఓడిపోయి నిలబడ్డాను. ఎంత పెద్ద శిక్ష తనకి నా చేతులారా నేను వెయ్యాలనుకున్నానో నాకు ఇప్పుడే తెలిసింది అని నిజం తెలుసుకొని కుమిలిపోతుందా? ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపు.